అందరూ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారి పిలుపు మేరకు కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రా కదలిరా బహిరంగ సభలు విజయవంతం అవుతూ ముందుకు పోతున్నాయి. ప్రతి సమావేశంలో కూడా, ప్రతి బహిరంగ సభలో కూడా మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రభుత్వం గడిచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసిందో, నవరత్నాల పేరుతోనో మరో రకంగానో మరో రకంగానో మోసం చేస్తూ ఉందో, జాబ్ క్యాలెండర్ లేకుండా, ఎస్సీ ఎస్టీ సప్లాన్స్ లేకుండా, బీసీల అభ్యున్నతి లేకుండా, రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి జరగకుండా, ఎక్కడ అభివృద్ధి అనేది చిరునామా కూడా కనిపించకుండా నిరంతరం ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా ఏ విధంగా దోపిడీ చేయాలో అన్ని రకాలుగా దోపిడీ చేస్తూ రౌడీయిజాన్ని, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క హక్కుల్ని దోచుకుంటూ నిరంతరం ఏ విధంగా అయితే ఈ రాష్ట్రాన్ని సర్వ వినాశనం చేస్తున్నాడన్న విషయాన్ని ప్రజలకు చాలా క్లియర్ కట్గా చెప్పుకుంటూ పోతూ ఉంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈ రోజున ప్రజలు తెలుగుదేశం పార్టీ వైపు చూస్తూ ఉన్నారు, చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రం మళ్ళీ తిరిగి అభివృద్ధి జరగాలి అంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు విద్యార్థులు, యువత, మహిళలు, దళిత గిరిజన బహుజనుల యొక్క అభ్యున్నతి కావాలి అంటే తిరిగి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అనే ఆలోచనతో ప్రజలు ముందుకు పోతూ ఎక్కడ బహిరంగ సభ పెట్టినా, ఎక్కడ సమావేశాలు పెట్టినా, ఏ ప్రాంతానికి చంద్రబాబు నాయుడు అడుగు పెట్టినా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. చాలా క్లియర్గా ప్రభుత్వ వ్యతిరేకత ప్రజల్లో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దానికి తోడు జనసేన పవన్ కళ్యాణ్ గారు ఒక విస్తృతమైన ఆలోచన విధానంతో తెలుగుదేశం పార్టీతో కలిసి ప్రయాణం చేస్తే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం బంగారు బాటలు వేయొచ్చని చెప్పని ఒక ముందు చూపుతో నారా చంద్రబాబు నాయుడికి అండగా తోడుగా ముందుకు నడుస్తూ ఉన్నారు. జనసేన తెలుగుదేశంలో యొక్క ఐక్యతతో ఈ రాష్ట్రంలో ఉండే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో దాదాపుగా నూట అరవై నియోజకవర్గాల్లో తెలుగుదేశం జనసేన గెలవబోతా ఉంది.
నెల్లూరు పార్లమెంటు పరిధిలో దాదాపుగా ఉన్నటువంటి అన్ని స్థానాలు కూడా తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉంది, కైవసం చేసుకోబోతా ఉంది. ఈ విషయం చాలా స్పష్టంగా ప్రజలు అనేక విధానాల ద్వారా ముందుకు చేశారు. ఎక్కడైతే ప్రజలు నష్టపోయారో, ఏ ప్రభుత్వ విధానాలైతే ప్రజలు నష్టపోయారో, ఉద్యోగస్తులు నష్టపోయారో వాటన్నిటినీ తిరిగి మళ్ళీ పొందాలి అంటే తెలుగుదేశం అధికారంలో రావాలి, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు కావాలని కోరుకున్న ప్రజలు తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పట్టబోతా ఉన్నారు. మరి కోవూరు నియోజకవర్గంలో గడిచిన నాలుగు సంవత్సరాల కాలంలో వందల కోట్ల రూపాయల గ్రావెల్, ఇసుక, మద్యం, ధాన్యం, పేకాట, గంజాయి, భూమాఫియా, అనేక రకాల మాఫియాతో కోవూరు నియోజకవర్గాన్ని డెల్టా ప్రాంతంతో సస్యశ్యామలంగా పచ్చడి పాడి పంటలతో ఉన్నటువంటి ఈ నియోజకవర్గాన్ని, ఈ నియోజకవర్గంలో సహజ సంపదల్ని పదహారు వందల కోట్ల రూపాయల దోపిడీ చేసిన చరిత్ర ఒక్క నల్లపరెడ్డి ప్రసన్న కుమారుడికి దక్కంది. మన ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు, రౌడీయిజం, ఎటు చూసినా దోపిడీ. ఈ దోపిడీలతో కోవూరు నియోజకవర్గం అల్లాడిపోతూ ఉంటే, గతంలో ఎన్నడూ చూడనటువంటి సమస్యలతో ఈ నియోజకవర్గం అల్లాడిపోతూ ఉంటే, ఈ నియోజకవర్గాన్ని తిరిగి మళ్ళీ అభివృద్ధి పదంలో నడపడం కోసంగా గతంలో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఏ విధంగా అయితే ఈ కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపాడో అంతకంటే ఉన్నతంగా కోవూరు నియోజకవర్గాన్ని ముందుకు తీసుకుపోవడం కోసంగా తెలుగుదేశం పార్టీ అండతో, నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపుతో, లోకేష్ బాబు గారి యొక్క ఆశీస్సులతో పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు ముందుకు పనిచేస్తా ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి విజయం తథ్యం. కోవూరు నుంచి భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. రాష్ట్రంలో జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ముందుకు రాబోతా ఉంది. తెలుగుదేశం జనసేన కలిసి ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతామని తెలియజేస్తూ జరగబోయేటువంటి అనేక బహిరంగ సభల్ని రా తెలుగు రా తెలుగుదేశం పిలుస్తుంది అన్న బహిరంగ సభల్ని విజయవంతం చేయవలసిందిగా ప్రజల్ని కోరుకుంటా ఉన్నాం.
Yeah.